సింగరేణిని భూస్థాపితం చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కంకణం కట్టుకున్నాయని, తెలంగాణ రాష్ట్రంలో బొగ్గు గనుల వేలం వేయకుండా అన్ని కార్మిక సంఘాలను కలుపుకుని అడ్డుకుంటామని మణుగూరులోని సిపిఐ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏఐటీయూసీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ రాజ్ కుమార్ అన్నారు.
ఏమన్నా ఉంటే అడగవచ్చు. సింగరేణి ప్రాంతానికి నామినేషన్ కానీ వేలంలో పాల్గొనకుండా అది కేవలం 2014 పునర్విభజన చట్టం
ఒకసారి చేయి.
బీజేపీ ప్రభుత్వం వేలంలో పాల్గొంటా ఉన్నది బొగ్గలను. ఈనాడు మూడవసారి గెలిచిన తర్వాత హైదరాబాద్ నడిబొడ్డున ఎవరైతే కిషన్ రెడ్డి బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు కోల్ మినిస్టర్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా సింగరేణి ప్రాంతానికి సంబంధించిన సావనపల్లి బొగ్గుని ప్రైవేటు పరం చేయడానికి సంబంధించిన వేలం వేస్తూ ఉంది. ఇటు టెక్నికల్గా ఇటు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ గత ప్రభుత్వం బీఆర్ఎస్ కానీ మేము ప్రైవేట్ చేయట్లేదు అంటా ఉన్నారు. నేను అంటా ఉన్నా, ఈరోజు ప్రైవేట్ చేయట్లేదు అని ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు వేలం వేస్తా ఉన్నావు, డైరెక్ట్గా ఇచ్చేయొచ్చు కదా అనేది మేము అడిగే ప్రశ్న. కాబట్టి రాజకీయాలు మాని ప్రాంతీయ అభివృద్ధికి పాటుపడండి. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ను చూసి నేర్చుకోండి. ఆంధ్రప్రదేశ్లో సిద్ధాంతాలు పక్కకు పెట్టి అన్ని రాజకీయ పార్టీలు ఒకటై విశాఖ స్టీల్ను కాపాడుకున్నాయి. ఆ పద్ధతిలో తెలంగాణలో అతిపెద్ద పరిశ్రమ డివిడెండ్ల పేరు మీద, ట్యాక్స్ల పేరు మీద కోట్లాది రూపాయలు కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాలకు ఇస్తూ ఉన్నాయి. అదేవిధంగా సామాజిక భద్రతగా సిఎస్ఆర్ ఫండ్స్ ఈ రాష్ట్రంలో సింగరేణి ప్రాంతంలో ఆధారపడ్డ ప్రజలకు ఇస్తూ ఉన్నది. అదేవిధంగా కార్మికులు పనిచేస్తున్న సింగరేణిలో కోట్లాది రూపాయలు ప్రతి సంవత్సరం మీకు ట్యాక్సులు కడతా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం తీసుకున్న వేలం పాటను శ్రావణపల్లిని మినహాయించి 2014 ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ తీసుకున్న నిర్ణయం ఆనాడు రెండు రాష్ట్రాలకు పరిశ్రమలు రాయితీలు ఈ యొక్క పునర్విభజన చట్టం కింద మీకు ఇస్తామని చెప్పిన సంగతి ఈరోజు ప్రజలు మర్చిపోలేదు. 10 సంవత్సరాలు పూర్తి కాలేదు. అందుకనే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, పునర్విభజన చట్టం కింద మీరు బయ్యారం ఉగ్గాలను ఇంతవరకు ఇవ్వలేదు.
అదేవిధంగా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వలేదు. ఈరోజు అనుకూలంగా సింగరేణిలో ఉన్న బ్లాకులు ఈరోజు సిద్ధంగా ఉన్నాయి. ఒక విధంగా ఇప్పుడు శ్రావణపల్లి ఇవ్వాలి, మీ మణుగూరు ఈరోజు 5 సంవత్సరాల్లో ముగిసిపోద్ది కొత్త బ్లాక్ రాకుండా. అదేవిధంగా PKOC 2 dip side block ఉన్నది, కోయగూడెం 3, సత్తుపల్లి 3 ఉన్నాయి. అదేవిధంగా VK7, అదేవిధంగా మన JK5, Rompedu, RK open cast, ఇవన్నీ తాడిచెల్ల 2, ఇవన్నీ మీ యొక్క పర్మిషన్ సిద్ధంగా ఉన్నాయి. బీజేపీ చిత్తశుద్ధిని చాటుకొని వాటిని వెంటనే పర్మిషన్ ఇచ్చి ఈ శ్రావణపల్లి బ్లాకును యథావిధంగా నామినేషన్ కాకుండా వేలం కాకుండా పూర్తిగా 2014 పునర్విభజన చట్టం ప్రకారం తెలంగాణకు కేటాయించాలని మీ ద్వారా బీజేపీ పార్టీని, అదేవిధంగా దానికి సంబంధించిన ఎత్తుగడలు, పోరాటాలు, అదేవిధంగా ఐక్యతను సాధించడానికి రాజకీయ పార్టీలు కూడా కలిసికట్టుగా పోరాటం చేద్దాం. ఈ యొక్క ప్రాజెక్టులను ప్రభుత్వ రంగంలో ఉంచడానికి సంబంధించిన ఎత్తుగడలు పోరాటం చేద్దామని చెప్పి మీ ద్వారా ఈరోజు అన్ని రాజకీయ పార్టీలకు, బీజేపీకి, కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.